హాయ్ అండి, ఇది హసాబుద్దీన్ వాటర్ లిల్లీ అండి. దీన్ని 100 రూపీస్ టబ్లో పార్ట్ ఇన్ పార్ట్ కాకుండా డైరెక్ట్గా పెట్టానండి. చూడండి, మట్టిలో డైరెక్ట్ పెట్టాను. 2 inch vermi compost and 3/4 మట్టితో పెట్టానండి. ఇదండి, ఇంత ఇంత వాటరింగ్ ఉంది, ఇంత లోతు గ్యాప్ ఇచ్చి మట్టి నింపేసి ఇందులో ఓన్లీ ఒకటే ప్లాంట్ చేశానండి. ఇదండి, ఒకటే ప్లాంటేషన్ చేశాను. ఎన్ని మొగ్గలు వచ్చాయి చూడండి. ఇది ఫస్ట్ టైం పూసిందండి, నాకు కూడా మిరాకిలే, ఫస్ట్ టైం పూసింది హసాబుద్దీన్ వాటర్ లిల్లీ. ఈ ఫ్లవర్ని మీరు ఒకసారి గమనించండి, ఎలా ఉంది చూడండి. ఫ్లవరు చూస్తుంటే లోపల ఎవరో బల్బు పెట్టి వెలిగిస్తున్నారేమో అన్నట్లు ఉంది కదా. చూడండి, ఇది చూడండి, లోపల నుండి ఏదో వెలుగు మనకు కనిపిస్తున్నట్టు అలా ఉంది. ఇదండి ఫ్లవర్, పూర్తి ఫ్లవర్ ఇదండి. ఇది మొగ్గ అంటే కాస్త విచ్చుకుంది, ఇది ఇంకాస్త విచ్చుకుంది, పూర్తిగా బ్లూమ్ అయింది ఇదండి. వాటర్ లిల్లీస్ మన ఇంట్లో ఒకప్పుడు చెరువులో పెరిగాయి, ఇప్పుడు మన ఇంట్లో హైబ్రిడ్ రూపంలో మన ఇంట్లో పెరుగుతున్నాయి. వీటిని పెంచుకోవడం చాలా ఈజీ అండి, కేరింగ్ ఏమి ఉండదు. ఈ వాటర్ చేంజ్ చేసుకోవడము 1 మంత్కి ఒకసారి అంతే. వీటితో పెద్ద పనేం ఉండదండి, ఇందులో పెట్టేసుకుంటే అయిపోతుంది. కొంతమంది పెట్టిన తర్వాత మాకు సరిగ్గా బ్లూమింగ్ రావట్లేదు అని అనే వాళ్ళకి ఈ వాటర్ లిల్లీకి ఒక టిప్ అండి. మనము ఇలా బ్లూమింగ్ రావాలి అని అంటే ఇలా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, అండ్ ఈ పార్ట్ ఇన్ పార్ట్ దానిలో కూడా పెట్టుకోవచ్చు. బట్ ట్రాపికల్ వాటర్ లిల్లీ అయితే ఇలా వస్తుందండి. హార్డీ వాటర్ లిల్లీ అయితే 15 డేస్కి ఒకసారి వస్తాయి. ఆ ఫ్లవర్స్ కూడా మీకు చూపిస్తా. ఇదండి, ఇలా ఇలా ఆకు పొడవుగా ఉంటే దీన్ని ట్రాపికల్ వాటర్ లిల్లీ అంటారండి. ఎండ వచ్చింది, మిట్ట మధ్యాహ్నం తీస్తున్నానండి వీడియో. బ్లూమింగ్ ఇవి లేట్ అయినాయి అందుకే. ఇవి మొగ్గలు చూడండి ఎన్ని వచ్చాయో. నాకు కూడా ఫస్ట్ టైం మిరాకిలే అండి. ఈ ఎండలో మీకు సరిగ్గా కనబడతాయి చూడండి. 3 4 5, 6, 7 and 8. లోపల కూడా మొగ్గలు వస్తున్నాయి, బట్ వీటిని నేను టచ్ చేయను. ఇవి వాటర్ లిల్లీ కేర్ ఏంటి అంటే, మీరు ఇలా బ్లూమ్ ఇలా ఎక్కువ మొగ్గలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఎగ్జైటింగ్గా అమ్మో ఎన్ని మొగ్గలు వచ్చినాయి ఏంటి అనేసి ముట్టుకుంటాం. ఆ ముట్టుకున్నప్పుడు గోరు తగలడం కానీ, లేకపోతే దీనికి రూట్ దగ్గర ఎక్కడన్నా డిస్టర్బ్ అయితే ఇగో ఇలా వాటర్లో పడిపోతుందండి. ఇది సరిగ్గా పూయలేదు, ఇంక ఇది పూయదు. ఇక ఈ మొగ్గలని పదే పదే మనం టచ్ చేయడం వల్ల ఇది వాటర్ లిల్లీ ఎంత స్మూత్గా ఉంటుందో ఈ మొగ్గలు కూడా అంతే డెలికేట్గా ఉంటాయి. దీనివల్ల ఈ మొగ్గ ఈ ప్రాంతం అంతా బ్లాక్ అయిపోయి ఇంక ఇది పుయ్యది. అది ఇదండి దీని పరిస్థితి కూడా అదే. నేను ఎగ్జైటింగ్గా ఇన్ని మొగ్గలు వచ్చాయి ఫస్ట్ టైం అనేసి టచ్ చేస్తే ఇంకోండి ఇది హాఫ్ పూసి పడిపోయింది. ఇంక ఇది పడిపోయిందంటే ఇది పుయ్యదు. ఇదండి ఇది ఒకటి పడిపోయింది, ఇంక ఇది కూడా పుయ్యదు ఇవల్ల. కానీ ఈ మూడు పూసాయి చూడండి, వాహ్ ఏమన్నా ఉన్నాయండి. అయితే ఇలా మీకు కూడా పుయ్యాలి అని అంటే మీరు ఏం చేయాలంటే మంత్లీ వన్స్, అంటే ఇలా మొగ్గలు వస్తున్నాయి అని అంటే ఓకే పూస్తాయి. నాకు కూడా మొగ్గలు రావట్లేదు వాటర్ లిల్లీస్కి అని కొంతమంది అంటారు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ టబ్ ఉంది కదండి, ఈ కొనకి ఇక్కడ మట్టి, ఇక్కడ ప్లాంటేషన్ జరిగింది కదా, దీనికి ఈ కొనకి లాస్ట్కి ఇక్కడ మనము ఒక కాగితంలో డిఏపి హాఫ్ స్పూను లేదా ఎన్పికే హాఫ్ స్పూను ఇక్కడ పెట్టాలండి. లోపల మట్టిలో పెట్టేస్తే మనకి ఇలాంటి మొగ్గలు వస్తాయి, ఇలాంటి రిజల్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. అండ్ పార్ట్ ఇన్ పార్ట్ మెథడ్లో కూడా మీకు చూపిస్తా. ఇది పార్ట్ ఇన్ పార్ట్ మెథడ్ అండి. ఇది కూడా ట్రాపికల్ వాటర్ లిల్లీనే. చూడండి లీఫ్ ఇందులో చూసారా, ఇది కూడా గుడ్ బ్లూమరే అండి. ఇందులో కూడా చూడండి ఈ 2 వచ్చినాయి ఫ్లవర్స్ అండ్ ఒక మొగ్గ వచ్చింది, ఇంకా కింద ఉండొచ్చండి. ఇది పార్ట్ ఇన్ పార్ట్ చూసారు, ఇది పార్ట్ ఇన్ పార్ట్ మెథడ్లో పెట్టాను. ఇందులో కూడా ఇలాగే వస్తాయి ఫ్లవర్స్. బట్ మనకు కొంచెం కేరింగ్ తీసుకోవాలండి. ఈ వాటర్ కొంచెం డర్టీగా ఉంటే క్లీన్ చేసుకోనడము, 1 మంత్కి ఒకసారి ఎన్పికే కానీ డిఏపి కానీ ఈ పార్ట్ ఇన్ పార్ట్లో కూడా ప్లాంటేషన్ మధ్యలో చేసుకుంటే కడకి డిఏపి పెట్టాలండి. చూసారా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, ఇలా మీకు కూడా వస్తాయండి.
వీటికి సన్లైట్ మాత్రం కంపల్సరీ ఉండాలండి. మంచి ఎండలో పెడితేనే ఇవి మంచి రిజల్ట్ వస్తుంది.
ఇది ట్రాపికల్ వాటర్ లిల్లీ నేనండి. ఇది కూడా మీకు హార్డీ కూడా చూపిస్తా. హార్డీ అండి, దీనికి కూడా అంతే అండి. కాకపోతే దీనికి 20 డేస్కి ఒకసారి అదే డిఏపి కానీ ఎన్పికే కానీ ఇవ్వాలి. కొంచెం ఇది హార్డీ కాబట్టి డైలీ బ్లూమర్ కాకుండా పూసినప్పుడైనా ఇలా చూడండి, ఇలా పెద్దగా పెటల్స్ ఎక్కువతోని అందంగా చాలా అందంగా పూస్తుందండి. ఇది చాలా మంచి గుడ్ బ్లూమర్ ఇది. ఎలా అంటే ఈ ఆకులు ఉంటాయి కదండి, ఈ ఆకులతోని మనం గుర్తుపట్టవచ్చు. దీన్ని హార్డీ వాటర్ లిల్లీ అంటారు. ట్రాపికల్ అయితే ఇదండి ఇలా ఉంటుంది. ట్రాపికల్ వాటర్ లిల్లీకి ఇదండి ఇలా ఉంటుంది ఆకు. హార్డీ వాటర్ లిల్లీకి ఇలా గుండ్రగా ఇలా ఉంటుంది చూడండి. ఇదేంటంటే వీక్లీ వన్స్ 15 డేస్కి ఒకసారి మనము ఇచ్చే ఎన్పికే కానీ డిఏపి కానీ దాన్ని బట్టి ఈ పువ్వు ఉంటుందండి. కానీ చాలా అందంగా పూస్తుందండి, చాలా బాగుంటుంది చూడండి. ఇందులో కూడా కొన్ని హార్డీ ఉంటాయండి, ఎక్కువ పుయ్యని, కానీ బట్ ఇది మాత్రం గుడ్ బ్లూమర్ అండి, చాలా అందంగా పూస్తుంది. మళ్ళీ ఇందులో ఒకటి ఇలా ఎలిగి వస్తుంది. దీన్ని మనము ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఏం ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకు వాటర్ కూడా చాలా బాగుంటాయి. మొగ్గలు వచ్చినప్పుడు ఇది తట్టుకొని ఫ్లవరింగ్ రాకుండా ఉండడానికి పనిచేస్తుందండి. ఇది తీసేయాలి. ఇది చూసారా ఫ్లవర్. ఇది కూడా హార్డీనేనండి. చూసారా లెమన్ ఎల్లో కలర్లో ఎంత అందంగా ఉందో, ఎన్ని పెటల్స్ ఉన్నాయో చూడండి. ఇది అంటే ట్రాపికల్ ఈ ఫ్లవరింగ్ ఉన్నంత ఇదిగా అంటే ఇది డైలీ బ్లూమర్ అండి. డైలీ ఏదో ఒక్క పువ్వు అన్నా పూస్తుంది కంపల్సరీ, కానీ అది తక్కువ పెటల్స్ ఉంది. ఇది చూడండి, ఇది డైలీ పూయదు, ఒక 15 డేస్కి ఒకసారి అలా పూస్తుంది. కానీ పూసినప్పుడు మాత్రం అసలు హైలైట్ ఉంటుందండి దీని ఫ్లవర్. ఈ పెటల్స్ కానీ, ఈ అందం కానివ్వండి, దీని మీద వాలే తుమ్మెదలు కానివ్వండి, దీని స్మెల్ కూడా లైట్గా చాలా ఇట్లా టెంప్టింగ్ ఉంటుందండి దీని స్మెల్. ఇదో చూడు, చూసారా ఎంత అందంగా ఉంటుందో అండి. నా ఫేవరెట్స్ అండి ఇవి. చూసారా, ఇది కూడా హార్డీ వాటర్ లిల్లీనే. ఇదండి, ఈ ఆకు చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారా, ఇదండి వాటర్ లిల్లీస్ పెంచుకుంటా అనే వాళ్ళకి ఇలా హార్డీ మాత్రం ఇలా డైరెక్ట్ పెట్టుకోవాలండి. డైరెక్ట్ పెట్టుకుంటే కొంచెం ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది. పార్ట్ ఇన్ పార్ట్ మెథడ్లో కూడా పెట్టుకోవచ్చు. బట్ ఇట్లా చూసారా, నా దగ్గర అయితే తామరలు, వాటర్ లిల్లీస్ చాలా ఉన్నాయండి, సేలుకు కూడా ఉన్నాయి. ఇది మాత్రం ట్రాపికల్. చూసారా, అసలు మంచి డైరెక్ట్ చూస్తే ఉన్న అందము ఈ కెమెరాలో నేను బంధించలేకపోతున్నానండి. ఈ కెమెరాలో వేరే కలర్ వస్తుంది. అసలు యాక్చువల్గా ఇది బ్లూ, ఇది ట్రాపికల్ అండి. ఇది డైలీ పూస్తూనే ఉంటుంది, పూస్తూనే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి రెస్ట్ తీసుకుంటుంది, కానీ మ్యాక్సిమం ఇది పూస్తూనే ఉంటుంది. బట్ ఇవి మాత్రం అట్లా కాదండి. ఇది మాత్రం చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు కొంచెం ఆలోచించి పెట్టుకోవాలి. ఎందుకంటే పెట్టగానే పూయట్లేదు, పువ్వులు రావట్లేదు అని డిసప్పాయింట్ కాకుండా, ఇది హార్డీ వాటర్ లిల్లీ పూసినప్పుడు మాత్రం చాలా పెద్దగా అందంగా పూస్తుంది. కానీ 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి కొంచెం దీనికి ఎన్పికే కానీ డిఏపి కానీ 20 డేస్కి ఒకసారి ఇవ్వాలండి. దానికి 1 మంత్కి ఒకసారి ఇస్తే దీనికి 20 డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటే ఇలా బ్లూమింగ్ వస్తుందండి. ఇలా చూడండి, ఇలా బ్లూమ్ అవుతాయి.